హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరన్నా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పన్నీర్తో రెస్టారెంట్ స్టైల్లో 4 different types of varieties of గ్రేవీస్ని చూపిస్తానండి. ఈ recipes ని మనం ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా మెయిన్ కోర్స్లో చూసామంటే ఖచ్చితంగా ఈ recipes ఉంటాయండి. సో లేట్ చేయకుండా రెస్టారెంట్ స్టైల్లో ఎంతో టేస్టీగా ఉండేటటువంటి ఈ 4 పన్నీర్ recipes ని చూసేద్దాం. చూసి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ముందుగా ఎంతో టేస్టీగా ఉండేటటువంటి Hyderabadi paneer recipe ఎలా చేయాలో చూద్దామండి. ఈ రెసిపీ వెరైటీగా చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులోకి కొంచెం బటర్ని యాడ్ చేసుకోండి. బటర్ మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి క్యూబ్స్గా కట్ చేసుకున్నటువంటి పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకోండి. ఈ రెసిపీలోకి పన్నీర్ పీసెస్ కొంచెం పెద్దవిగా వేసుకుంటేనే బాగుంటుందండి, లేదంటే మీకు నచ్చిన సైజులో అన్నా కట్ చేసుకోండి. పన్నీర్ పీసెస్ని వేసుకొని వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పన్నీర్ కొంచెం గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిందంటే పన్నీర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ పన్నీర్ని బటర్లో వేయించుకుంటున్నానండి. మీకు కావాలంటే ఆయిల్లో కానీ లేదంటే గీలో కానీ వేయించుకోవచ్చు. పన్నీర్ని తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇదే బాండీలోకి ఒక 3 ఉల్లిపాయల్ని మీడియం సైజ్ ముక్కలుగా తరిగి వేసుకోండి. ఇందులోకి 3 పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిని కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఆనియన్స్ మగ్గి కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇందులోకి ఒక 6-7 వెల్లుల్లిని పొట్టు తీసి వేసుకోండి. వెల్లుల్లి వేసుకొని ఒక 2 నిమిషాలు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా వేయించుకొని పక్కన తీసుకున్నటువంటి ఆనియన్స్ని చల్లారేంత వరకు వెయిట్ చేయండి. ఆనియన్స్ చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 ఇంచుల అల్లం ముక్కని తొక్కు తీసి వేసుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి 1 కప్పు దాకా పుదీనా అలాగే 1 కప్పు దాకా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఈ పన్నీర్ కర్రీలోకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఈ కొత్తిమీర అలాగే పుదీనానేనండి. కాబట్టి మీకు గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలంటే మీకు తగ్గట్టుగా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల దాకా కర్డ్ని యాడ్ చేసుకోండి. పెరుగు పుల్లగా ఉంటే అంతగా బాగోదండి, కాబట్టి ఫ్రెష్ పెరుగుని తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఫైన్ పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోండి. అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫైన్ పేస్ట్ అయితే సరిపోతుంది. మిక్సీ పట్టుకోవడం పూర్తయిన తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చెక్క, మొగ్గ, యాలక్కాయి, బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు, షాజీరా వేసుకొని వీటిని వేయించుకోండి.
ఇవి వేగిన తర్వాత ఇందులోకే మనం మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఆనియన్, కొత్తిమీర అలాగే పుదీనా పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఈ పేస్ట్ని కొంచెం మగ్గనివ్వండి. ఒక 10 నిమిషాల్లోనే చక్కగా మగ్గిపోయి చిక్కపడి ఉంటుందండి. ఒకసారి మూత తీసి చూడండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం యాడ్ చేసుకున్న పేస్ట్ అనేది చక్కగా వేగిపోయి ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా కారం, half table spoon garam masala, half table spoon ధనియాల పొడి యాడ్ చేసుకొని వీటిని మొత్తం కలిసేటట్లుగా కలుపుకోండి. నేను ఇక్కడ పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకున్నానండి. మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకే 1 కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకోండి. పన్నీర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకే 1 are 2 tablespoons దాకా ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోండి. ఫ్రెష్ క్రీమ్కి బదులుగా ఇక్కడ మీరు జీడిపప్పు పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొన్ని జీడిపప్పుని ఒక 10 నిమిషాల పాటు నానపెట్టుకొని మిక్సీ పట్టుకోండి, చక్కగా వస్తుంది. ఇప్పుడే ఇందులోకి కొంచెం తీపి ఇష్టపడే వారైతే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా చక్కెరని కానీ లేదా బెల్లం కానీ యాడ్ చేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ఇందులోకే కొంచెం తరిగినటువంటి కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. లేదంటే మీకు నచ్చిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా హైదరాబాదీ పన్నీర్ కర్రీ తయారైపోయింది. నెక్స్ట్ మనం పన్నీర్తో kadai paneer ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. క్యాప్సికమ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఈ రెసిపీని ట్రై చేయొచ్చండి, ఎంతో రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి 2 లేక 3 ఆనియన్స్ని వేసుకోండి. అలాగే ఒక 10 వెల్లుల్లి, 3 ఇంచుల అల్లం ముక్కను యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 టమాటాలని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. టమాటాలు అలాగే ఆనియన్స్ త్వరగా మగ్గడానికి ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. టమాటా అలాగే ఆనియన్స్ మగ్గేంత వరకు వెయిట్ చేయండి. అవసరమైతే మూత పెట్టి మగ్గనివ్వండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపి చూడండి.
టమాటాలు చక్కగా మగ్గి ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా బటర్ని యాడ్ చేసుకోండి. బటర్ మెల్ట్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఇప్పుడు ఇందులోకే పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి ఒక క్యాప్సికమ్ అలాగే ఒక ఉల్లిపాయని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయని ఇలా వీడియోలో కనిపిస్తున్నట్లుగా ఒక్కొక్క రేకులాగా సపరేట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గి ట్రాన్స్పరెంట్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు వెయిట్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం బటర్ని యాడ్ చేసుకొని బటర్ మెల్ట్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. బటర్ మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 200 గ్రామ్స్ దాకా పన్నీర్ని తీసుకున్నానండి. పన్నీర్ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ముందుకి వెనక్కి తిప్పుకుంటూ వేయించుకోండి. పన్నీర్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. పన్నీర్ని ఎక్కువ వేయించిన అవసరం లేదండి, లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. పన్నీర్ వేయించుకోవడం పూర్తయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందాక మనం వేయించుకున్నటువంటి టమాటా ఆనియన్ మిశ్రమాన్ని వేసుకోండి. ఈ మిశ్రమాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫైన్ పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోండి. అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకోవడం పూర్తయిన తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అలాగే 1 టేబుల్ స్పూన్ బటర్ని యాడ్ చేసుకొని మెల్ట్ చేయండి. బటర్ మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి చెక్క, మొగ్గ అలాగే యాలక్కాయ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని కలుపుకోండి. కలపడం పూర్తయిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టి తీసుకున్నటువంటి టమాటా ఆనియన్ మిశ్రమాన్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్, ఆనియన్స్ అలాగే పన్నీర్ ముక్కలని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడే ఒకసారి రుచి చూసుకొని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపి చూడండి. చూస్తున్నారు కదండి, మన kadai paneer చక్కటి కన్సిస్టెన్సీ వచ్చేసింది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. షుగర్ యాడ్ చేసుకోవడం వల్ల kadai paneer ఇంకా టేస్టీగా ఉంటుంది. లాస్ట్గా ఇందులోకి కొంచెం కసూరి మేతిని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
అంతే అండి, చూస్తున్నారు కదా, వేడి వేడిగా క్రీమీ kadai paneer తయారైపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చపాతీ, బటర్ నాన్, పుల్కాలోకి తినడమే ఆలస్యం. చూస్తున్నారు కదండి, ఎంతో సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో kadai paneer తయారైపోయింది. నెక్స్ట్ అందరి ఫేవరెట్ అలాగే ఎంతో ఫేమస్ అయినటువంటి paneer butter masala ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా టమాటాలు, ఎర్రగడ్డలు తీసుకొని మీడియం సైజులో తరిగి పక్కన పెట్టుకోండి. అలాగే పన్నీర్ని కూడా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న క్యూబ్స్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కట్ చేయడం పూర్తయిన తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని కొంచెం బటర్ని యాడ్ చేసుకొని అందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పన్నీర్ ముక్కలను యాడ్ చేయండి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు స్టవ్ పై ఉంచండి. నేను ఈ paneer butter masala చేయడానికి 3 ఆనియన్స్, 3 టమాటాలు అలాగే 200 గ్రాముల పన్నీర్ని తీసుకున్నాను. మీ క్వాంటిటీకి తగ్గట్లుగా ఎక్కువ తక్కువ కూడా తీసుకోవచ్చు. పన్నీర్ని అన్ని వైపులా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం బటర్ని యాడ్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ ముక్కలను యాడ్ చేయండి. అలాగే టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఒక పావు స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి కలపండి. ఇప్పుడు ఇందులోకి ఒక 10 లేదా 15 జీడిపప్పులను మధ్యలోకి వలుచుకొని యాడ్ చేసుకోండి. మనం యాడ్ చేసుకున్నటువంటి టమాటా, ఆనియన్స్ బాగా మగ్గేంత వరకు స్టవ్ పై ఉంచి ఫ్రై చేయండి. టమాటా మరియు ఆనియన్స్ మగ్గిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు చల్లారనివ్వండి. ఇప్పుడు ఇందులోకే ఒక 10 ఒలిచినటువంటి వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఇంచుల అల్లం ముక్కను యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టండి. మిక్సీ పట్టడం పూర్తయిన తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని కొంచెం బటర్ యాడ్ చేసుకొని ఇందులోకి బిర్యానీ దినుసులు అలాగే కొత్తిమీరను యాడ్ చేసుకొని ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయను యాడ్ చేసుకోండి. ఇప్పుడే ఇందులోకి ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకొని ఒకసారి కలపండి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ను యాడ్ చేసుకోండి. అంతా బాగా కలిసేటట్లుగా కలపండి. ఒక 2 నిమిషాల తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేయండి. నేను మసాలా పట్టినటువంటి మిక్సీ జార్లోనే వాటర్ యాడ్ చేసి ఆ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు అలాగే కొంచెం కస్తూరి మేతిని యాడ్ చేసుకొని ఒకసారి కలపండి. గ్రేవీ కొంచెం చిక్కపడిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి పన్నీర్ ముక్కలను యాడ్ చేసుకోండి. అలాగే కొన్ని రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాష్యూస్ని కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలపండి.
మీకు నచ్చినటువంటి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు స్టవ్ పై ఉంచి చివరిగా ఒక స్పూన్ చక్కెరను యాడ్ చేసుకోండి. ఇలా చక్కెర కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవడం వల్ల మన పన్నీర్ బటర్ మసాలాలో ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చివరిగా కొంచెం కస్తూరి మేతిని యాడ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా అందరి ఫేవరెట్ అయినటువంటి క్రీమీ paneer butter masala తయారైపోయింది. ఇప్పుడు లాస్ట్ బట్ not least పన్నీర్తో palak paneer ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇందులో మనం పన్నీర్ అలాగే పాలకూర తీసుకుంటున్నాం కాబట్టి హెల్త్కి ఎంతో మంచిదండి. ఒకసారి ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు. ఈ palak paneer చేయడానికి నేను 5 కట్టల దాకా పాలాకును తీసుకున్నానండి. పాలాకును తీసుకొని శుభ్రంగా కడుక్కొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని వాటర్ని హీట్ చేసుకొని అందులోకి పాలాకుని యాడ్ చేసుకోండి. వాటర్లోనే పాలాకుని కొంచెం సేపు మగ్గనివ్వండి. ఒక 5 నిమిషాల్లోనే ఆకు కలర్ చేంజ్ అయ్యి ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని వాటర్లో నుంచి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ, 2 టమాటా, అలాగే 3 పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని వేయించుకోండి. మనం యాడ్ చేసుకున్నటువంటి టమాటా అలాగే ఆనియన్స్ త్వరగా మగ్గడానికి ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. ఒక 5-10 నిమిషాల్లోనే టమాటాలు మగ్గిపోయి ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని చల్లార్చండి. టమాటా అలాగే ఆనియన్ మిశ్రమం చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడే ఇందులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి పాలాకును కూడా యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టి తీసుకోండి. అవసరమైతే ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టడం పూర్తయిన తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అలాగే 1 టేబుల్ స్పూన్ బటర్ యాడ్ చేసుకోండి. ఇందులోకి ఒక 2 ఇంచుల చెక్క అలాగే 3 లవంగం యాడ్ చేసుకోండి. ఇప్పుడే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పొడి అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని కలుపుకోండి. కలుపుకోవడం పూర్తయిన తర్వాత ఇప్పుడే ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి పాలాకు అలాగే టమాటా పేస్ట్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. గ్రేవీ కోసం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సేపు ఉడికించండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపి చూడండి. మన గ్రేవీ పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చి ఉంటుంది.
ఇప్పుడే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా బటర్ని యాడ్ చేసుకోండి. ఇలా బటర్ని యాడ్ చేసుకోవడం వల్ల కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. బటర్ని యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులోకి చిన్న క్యూబ్స్గా కట్ చేసుకున్నటువంటి పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకోండి. మనం ఇక్కడ పన్నీర్ని ఫ్రై చేయట్లేదండి, పన్నీర్ని డైరెక్ట్గానే వేసేస్తున్నాం. ఇలా డైరెక్ట్గా వేసేయడం వల్ల పన్నీర్ సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి రుచి చూసుకొని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే చివరిగా ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోండి. ఇలా పాలక్ పన్నీర్లో ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవడం వల్ల palak paneer రెస్టారెంట్ టేస్ట్ వస్తుంది. ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత కర్రీ మీకు నచ్చిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో palak paneer తయారైపోయింది. చూస్తున్నారు కదండి, ప్రాసెస్ అనేది చాలా సింపుల్ కదా. ఇలా నేను చూపిస్తున్నట్లుగా తయారు చేసుకోండి. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో లాగా మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ ఉంటుంది. అంతే అండి, చూసారు కదా, పన్నీర్తో ఎంతో సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో 4 డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ recipes ఎలా తయారు చేసుకోవాలో చూస్తుంటే మీకు కూడా తయారు చేసుకోవాలనిపిస్తుంది కదండి. ఈసారి చపాతీ లేదా నాన్స్ చేసుకునేటప్పుడు ఇలాగా నేను చెప్పినట్లుగా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.